హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి ఫామ్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. ప్రకృతి ఒడిలో సేద తీర్చుకునే వాళ్ళకి మంచి సువర్ణ అవకాశం అండి. మా నెల్లూరు సిటీ ప్రజలు సెకండ్ కోనసీమ అనే తలపిస్తుంది. ఎందువల్లంటే ఈ ల్యాండ్కు చుట్టుపక్కలంతా కొబ్బరి తోటలు ఎక్కువ అండి. ప్రశాంతమైన వాతావరణము చాలా బాగుంటుంది. వే కూడా చాలా స్వచ్ఛమైన వాతావరణం అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి ఈ ప్రాపర్టీ. మా నెల్లూరు సిటీ నుంచి seven kilo seven K M distance వస్తుందండి. అంటే ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ ల్యాండ్లోకి. టోటల్గా ఎనభై మూడు సెంట్లు సేలుకు వచ్చిందండి. టోటల్గా ఎనభై మూడు సెంట్లు సేలుకు వచ్చింది. రైతులు ఈ ఎనభై మూడు సెంట్లు కలిపి కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. ఈ ల్యాండ్కి చుట్టుపక్కలంతా మన పోయే ఇది వే అండి. ఈ పోయే దారిలో పెద్ద పెద్దోళ్ళు అంటే హైకోర్టు జడ్జీలు, డాక్టర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మంచి మంచి విఐపీలు అండి. ఎకరా రెండు ఎకరాలు కొనుక్కొని ఫామ్ ల్యాండ్ కొనుక్కో ఫామ్ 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 ల్యాండ్ కట్టుకొని సండే పూట, హాలిడే పూట పిల్లల్ని ఫ్యామిలీని తీసుకుని వచ్చి ఒక మంచి బ్యూటిఫుల్ అనుభూతి కలుగుతుంది. చాలా చాలా స్వచ్ఛమైన వాతావరణం అండి. చాలా బాగుంటుంది. మీరు వీడియోలో కూడా చూడండి, ప్రశాంతమైన వాతావరణము. ఈ టోటల్గా ఎనభై మూడు సెంట్లు అండి. టోటల్గా ఎనభై మూడు సెంట్లు. రైతులు మొత్తం కలిపి కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియరు. ఇదేనండి ఫార్టీ ఫీట్ రోడ్ అండి, మెటల్ రోడ్డు మెటల్ రోడ్డు ఇదేనండి ల్యాండ్ మీరు చూస్తున్నదేను. ఇదే ఎనభై మూడు సెంట్లు అండి. చాలా బాగుంటుంది. కొబ్బరి తోట అండి, కొబ్బరి తోట ఇవే ఇదేనండి. ఒక మోటార్ అయితే ఉందండి. ఒక మోటార్లో నాలుగించి వాటర్ వస్తుంది. స్వీట్ వాటరు ఫార్టీ ఫీట్లోనే మంచి వాటర్ అండి. స్వీట్ వాటర్, డ్రింకింగ్ వాటరు చాలా బాగుంటుంది. వే అయితే సూపర్గా ఉంటుంది. గెస్ట్ హౌస్ కూడా ఉందండి ఈ ల్యాండ్లో. ఎనభై మూడు సెంట్లలో గెస్ట్ హౌస్ కూడా ఉంది. చుట్టుపక్కలంతా ఎక్కువ కొబ్బరి తోటలేనండి. చాలా ప్రశాంతమైన వాతావరణము. ఈ ల్యాండ్కి అతి దగ్గరలో రెండు బీచ్లు ఉన్నాయండి. కొత్త కోడూరు బీచ్, మైపాడు బీచ్. కొత్త కోడూరు బీచ్ వచ్చి ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. మైపాడు బీచ్ వచ్చి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ ల్యాండ్కి. ఇదేనండి ల్యాండు, ఎనభై మూడు సెంట్లు మొత్తం కలిపి కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను.
మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. Thank you sir, ఉంటానండి.